నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హనుమకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా పేదలకు అందిస్తున్న సన్నబియ్యం పథకాన్ని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించారు. అనంతరం సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక మండల అధ్యక్షులు బుచ్చిరెడ్డితో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకసారి చూడండి సార్. సార్ ఒకసారి చూడండి. ఓకే.
సన్నధాన్యం పండిస్తే మాటకు కట్టుబడి ఉండి ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి ఈరోజు రైతుకు అండగా నిలిచినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కనుక అదే వడ్లను తీసుకొని ఈరోజు మరి సన్న వడ్లు పండించి ఏదైతే బియ్యం చేసి ఈరోజు నిన్న ఉగాది రోజు హుజూర్ నగర్లో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఇది మొదటిగా శాయంపేట మరి మండలంలో ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేశాం. రేపు గ్రామ గ్రామాన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సివిల్ సప్లై శాఖ మాత్యులది ఫ్లెక్సీలు పెట్టి ప్రతి రేషన్ షాపులో మీరు మొత్తము అన్ని గ్రామాల్లో కూడా ప్రారంభించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రాచర్ల సుధాకర్, సామల శ్రీలత, చెక్కుల రమేష్ మైలారం, మైలారం, అబ్బు సవిత, పెద్ద ముప్పారపు వీరమ్మ వసంతాపూర్, ముప్పారపు వీరమ్మ లావణ్య మైలారం, మైలారం, మారపల్లి సుధాకర్, చల్ల కుమారస్వామి శాయంపేట, పడి మల్లారెడ్డి శాయంపేట,
మీరు భూపాలపల్లి
మధుకర్ రెడ్డి మైలారం.
నువ్వు పాతది తెచ్చినాం మరి. ఐదు లక్షలను పది లక్షలు పెంచి ఆరోగ్యశ్రీలో కవర్ కాని కేసులు ఏదైతే ఉంటుందో వాళ్ళు స్వతహాగా డబ్బులు పెట్టుకొని డబ్బులు పెట్టుకొని మనం ఏదైతే వాళ్ళు బిల్లులు ఇస్తే సీఎం రిలీఫ్ నుంచి సుమారు ఏడు వేల మందికి మనం ఈ ప్రభుత్వం వచ్చినాక చెక్కులు పంపిణీ చేశాం. అదేవిధంగా డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి ఉంటే మొదలే నిమ్స్ హాస్పిటల్ పోయి ఎస్టిమేట్ తెచ్చిస్తే ఎంత పెద్ద బీమారున్నా అది లక్ష కానీ ఐదు ఇచ్చి పేదోళ్ళ కండగా ఈ జరుగుతుంది. రెండు వేల నాలుగులో మీరు ఉదాహరణకు చూడండి, వైద్యం విద్య పట్ల ఈ ప్రభుత్వం శ్రద్ధతో ఉంది. ఈ రోజు వైద్యం కొరకు శాయంపేట మండలంలో కనీసం రెండు వేల నాలుగులో అంబులెన్స్ లేక ఇక్కడ గర్భిణీ స్త్రీలు కానీ యాక్సిడెంట్ అయినటువంటి పేదవాళ్ళు కానీ ఏదైతే ఇబ్బంది పడుతున్నారో, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత గౌరవనీయులు వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి చెప్పి ఒక ఈడ అంబులెన్స్ ఇక్కడ శాయంపేటలో మొగుళ్ళ పేరులో ఇప్పించడమే కాకుండా పేదలకు ఉపయోగపడే విధంగా హాస్పిటళ్లలో నాలుగు కోట్లు ఇచ్చి లిఫ్ట్ పెట్టి బెడ్లు పెంచి cardio, urology, nephrology, plastic surgery డాక్టర్లను కూడా తీసుకొచ్చాం. కనుక వైద్యం పట్ల కూడా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని తెలియచేయడానికి మీకు ఈ విషయాలు చెప్పాం. ఇక్కడ ఉన్నటువంటి ముప్పై రెండు మందికి సుమారు పదకొండు లక్షల రూపాయలు ఈరోజు మరి ఆరో సారో ఏడో సారో మీ పదమూడవ సారి సీఎం రిలీఫ్ చెక్లను, అంటే నెలకోసారి నెలకోసారి మేము పదమూడు పద్నాలుగు నెలలే ఎన్నికై పదమూడు సార్లు మేము ఇక్కడ ఒక శాంపేటలోనే ఈ సీఎం రిలీఫ్ చెక్లను పంపిణీ చేశాం. ఈ రోజు ముప్పై రెండు మందికి ఈ యొక్క పది లక్షల అరవై మూడు వేల ఐదు వందల రూపాయలను ఈరోజు సీఎం రిలీఫ్ చెక్లను అందజేస్తున్నాం. కనుక ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాం.